నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే Meeshoలో లేటెస్ట్గా తీసుకున్న కొన్ని సారీస్ మీతో షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉన్నాయి. సో లింక్స్ అన్నీ కూడా మనకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఫస్ట్ అయితే సారీ డీటెయిల్స్కి వెళ్ళిపోదాం. ఈ సారీ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంది అండి. సో నాకు ఈ సారీ కలర్ కాంబినేషన్ కానీ అండ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మంచి వైట్ విత్ నేను కొంచెం లైక్ మెరూన్ కలర్ టైప్లో ఉంటుంది అలా తీసుకున్నాను. వీటిలో ఏంటంటే మనకు కలర్స్ ఉన్నాయి అండ్ మనకు డిఫరెంట్ టైప్స్ ఫ్యాబ్రిక్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో నేనైతే ఇది తస్సర్ సిల్క్లో తీసుకున్నాను అండి. మనకి ఇంకా వేరే టైప్లో కూడా ఉన్నాయి. మనకు కంచి బార్డర్ లుక్ అయితే వచ్చేస్తుంది డౌన్లో చూసుకున్నట్లయితే. సో పెద్ద బార్డర్ వచ్చేస్తుంది, పైన చిన్న బార్డర్ అయితే ఇచ్చేసారు. దీన్ని మనము లైక్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది అండి. సో మంచి ప్రీమియం క్వాలిటీ అనమాట. సారీ అంతా వైట్ వచ్చేసి అందులో మంచి బ్రష్ ప్రింట్ అయితే యూజ్ చేశారు. ఇన్ మల్టీ కలర్స్లో వచ్చేస్తుంది. సో పళ్ళు ప్రింటెడ్లో వచ్చేస్తుంది. అండ్ సారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకు బార్డర్లో ఏదైతే కలర్ ఉందో అదే కలర్లో ప్లెయిన్గా వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్ అయితే రన్నింగ్లో అయితే చేశారు. ఓవరాల్గా సింపుల్గా అద్దరిపోయింది అంతే అండి. సారీ మాత్రం చాలా బాగుంది. ఈ సారీ మనకు సింపుల్గా చాలా బాగుంటుంది. సో డైలీ పర్పస్కి కానీ లేదు అనుకుంటే మనం చిన్న చిన్న అకేషన్స్కి, ట్రావెల్స్కి ఇలా మనకు చాలా కంఫర్ట్గా ఉండే సారీ ఏదైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం దీన్ని ట్రై చేయొచ్చు అండి. సో కాటన్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే. అండ్ సారీ ఏంటంటే కొంచెం యూనిక్గా కూడా ఉంది. సో నైన్ హండ్రెడ్ రూపీస్ పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సారీ ఏంటంటే మనకు అప్పర్ పార్ట్లో వైట్ వచ్చేస్తుంది. అండ్ డౌన్లో చూసుకుంటే ఇలా మంచి కలర్ ఆప్షన్ అయితే ఇచ్చేసారు. అంటే రెడ్ పైన బ్లాక్ కలర్ లైన్స్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మనకు సారీకి పై పార్ట్ వచ్చేస్తుంది అనమాట. సో మంచి ఎలిఫెంట్ థీమ్తోని ప్రింటెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా నీట్గా ఉంది అండి ఆ ప్రింట్ కూడా. సో మంచి క్లియర్గా మనకు తెలిసేటట్టుగా మంచిగా ఇచ్చేసారు. దీనికి ఏంటంటే ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మనకు పళ్ళు అండ్ శారీ మొత్తం ఒకే థీమ్తో ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కింద ఈ రెడ్ కలర్ థీమ్ ఉంది కదా, అదే థీమ్లో ఉంటుంది అండి. కాకపోతే కొంచెం లైట్ కలర్ అనేది కొంచెం లైట్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ సారీ ఇది మనకు బ్లౌజ్ కూడా స్టిచ్ చేసే వచ్చేస్తుంది అండి. సో స్పేస్ సిల్క్లో ఉంటుంది సారీ చూసుకున్నట్లయితే. సెవెంటీన్ ఎయిటీ పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. సారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి స్పేస్ సిల్క్ కదా, కొంచెం షైనీ ఉంటుంది. దానిపైన వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చాలా బాగుంది. సో ఎక్సెల్ సైజ్ కన్నా కొంచెం అటు ఇటుగా వచ్చేస్తుంది అండి బ్లౌజ్. అంతకన్నా అయితే కొంచెం రాదు, ఎందుకంటే ఆల్టర్నేట్ చేసుకోవడానికి కూడా చాలా తక్కువ ఇస్తారనమాట ఇలాంటి బ్లౌజెస్కి. సో పర్టికులర్గా శారీతో బ్లౌజెస్ వస్తే మాత్రం సైజెస్ మెన్షన్ చేయరు అండి, డైరెక్ట్గా వచ్చేస్తాయి కాబట్టి. సో మనకు లైక్ థర్టీ ఎయిట్ వరకు మాత్రం ఈజీగా తీసుకోవచ్చు అనమాట. లైక్ నెంబర్ వైజ్ చూసుకున్నట్లయితే అంతకన్నా మంచి రాదు అండి బ్లౌజ్ చూసుకుంటే. ఈ సారీ కూడా ఫైవ్ ట్వంటీ అలా పడింది అండ్ వర్త్. సో కాటన్ బ్లెండ్లో వచ్చేస్తుందండి ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే. ఇదేంటంటే మనకు కొంచెం క్రీమ్ కలర్లో తీసుకున్నాను అండ్ నాకు ఈ బార్డర్ బాగా నచ్చి తీసుకున్నాను. బార్డర్లో చూడండి చక్కగా బ్లాక్ కలర్ వచ్చేసి వాటిలో ఏంటంటే మనకు కౌ అండ్ లోటస్ థీమ్ అయితే ఇచ్చేసారు. సో బ్లాక్ పైన మనకు పింక్ కలర్ కాంబినేషన్తోని ఆ డిజిటల్ ప్రింట్ వచ్చింది కదా, అదైతే నాకు చాలా నచ్చేసింది. అండ్ గోపురం థీమ్ ఇవంతా కూడా సూపర్గా అనిపిస్తుంది అండి. లుక్ అనేది చాలా బాగుంది. సో సేమ్ బార్డర్ థీమ్లోనే మనకు బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు కూడా ఈ బార్డర్ ఏదైతే బ్లాక్ వచ్చేసి వచ్చిందో సేమ్ అలానే వచ్చేస్తుంది. పళ్ళులో ఏంటంటే ఓన్లీ లాస్ట్ ఎడ్జ్లో మాత్రమే బార్డర్ సైజ్లో మాత్రమే వచ్చేస్తుంది అండి. సో సారీ అయితే నాకు చాలా నచ్చేసింది. ఈరోజు చూపించిన ప్రతి సారీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, సూపర్గా ఉన్నాయి. సో లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటుంది అండి. అందరు కూడా మరి బాయ్ బాయ్.